విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రధాన ద్వారం వద్ద విశాఖ ఉక్కు నిర్వాసితుల కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ మరియు ఐక్య సంఘం ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించి సమస్యలపై గొంతెత్తి నినదించారు. సుమారు 64 గ్రామాలకు చెందిన నిర్వాసితులు కుటుంబ సభ్యులతో కలిసి గేటు బయట బైఠాయించి నినాదాలు చేశారు. వివిధ రాజకీయ పార్టీల నేతలు, కార్మిక సంఘాల నాయకులు అక్కడికి వెళ్లి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాసితులు మాట్లాడుతూ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదాన్ని కేంద్రం పెడచెవిన పెట్టింది అని ఆందోళన వ్యక్తం చేశారు. నాడు ప్లాంట్ ఏర్పాటు కోసం భూములు ఇచ్చిన నిర్వాసితులకు నేటికీ పూర్తి న్యాయం జరగలేదని అన్నారు. ఎన్నికల ముందు ప్రస్తుతం ఎంపీ, ఎమ్మెల్యే ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి అని డిమాండ్ చేశారు. ఒక్కొక్క ఆర్ కార్డు కుటుంబానికి ఉక్కులో మిగిలిన భూమిని ఒక్కొక్క ఎకరం చొప్పున వన్ టైం సెటిల్మెంట్ చేయాలి అని, అంతవరకు జీవనభృతిగా ఒక్కో కుటుంబానికి నెలకు 25,000 రూపాయలు చెల్లించాలి అని డిమాండ్ చేశారు. కార్మికుల ఆందోళన నేపథ్యంలో ప్లాంట్ మెయిన్ గేట్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
లోని జరుగుతుంది చూసారు కదా, గత 10 ఏళ్ళ నుంచి కూడా మనకి రిక్రూట్మెంట్ అనేది ఇంకా జరగట్లేదు. అంటే డిపి హోల్డర్స్ ఎవరైతే ల్యాండ్ యూజర్స్ ఉన్నారో వాళ్ళకి 40, 45 years, 50 years అయిపోతున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏం జాబ్ చేస్తారంటే మెడికల్స్ కి ఎలిజిబిలిటీ లేదు. అలాంటిది నేను ఇప్పుడు కూడా స్టేట్ గవర్నమెంట్ ని కామెంట్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ లోని మనకి మాధవ్ గారు ఉన్నారు, మన బీజేపీలోని ఇన్ఛార్జ్, మన అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు కానీ వర్మ గారు ఉన్నారు మినిస్టర్. వీళ్ళందరూ ఏం చేస్తారండి? ఎందుకంటే బీజేపీ కూడా ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ ని ఒక గ్రిప్ లో పెట్టుకుంది. నేను మోదీ గారిని కామెంట్ చేయను, ఎందుకంటే మోదీ గారు ఇంటర్నేషనల్ టైప్స్ లో చాలా టాప్. కానీ ఎందుకు మోదీ గారు మన ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత చిన్న చూపు చూసి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది విశాఖ ఉక్కు ఆంధ్రలో ఉక్కు ఉన్న సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లో ఇది ఒక్కటే ఉంది, స్టీల్ ప్లాంట్ ఉంది. సో ఇలా దాని మీద తక్షణమే మన సీఎం గారు కానీ, అదే విధంగా ఎక్స్ సీఎం గారు ఉన్న మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ పక్కన పెట్టి మన జనాలు మన ఆంధ్ర హక్కులు కాపాడుకోవాలి. ఎందుకంటే మన ఆంధ్ర ఇప్పుడు కానీ స్టీల్ ప్లాంట్ కానీ మన ప్రైవేటీకరణ దిశగా నడిచిన ఒకవేళ మన are card holders కానీ ఉపాధి కల్పించకపోయినా ఖచ్చితంగా మనం దిగజారిపోతాం. అందుకని రాబోయే రోజుల్లోని మీరందరూ కూడా సమిష్టిగా ఒక ఎజెండా పెట్టుకొని are card holders కి న్యాయం చేసి తక్షణమే ఆ రోజు మరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారు కార్పొరేట్ వాళ్ళని ఎదిరించారు. మన ఎన్టీ రామారావు గారు ఇందిరాగాంధీని కూడా సెంట్రల్ ఎదిరించారు. అలాంటి నాయకత్వం ఇప్పుడు మన స్టేట్ లో కావాలి. ఎందుకంటే ఖచ్చితంగా సెంట్రల్ నుంచి ఫండ్స్ తెచ్చుకోవాలి అంత ఇంపార్టెంట్, స్టీల్ ప్లాంట్ బతికించుకోవడం అంతే ఇంపార్టెంట్. సో దయచేసి స్పెషల్ ఫోకస్ చేసి మీరు కానీ చేయగలిగితే మన రాష్ట్రంలోని లీడర్షిప్ ఇంకా బతికే ఉందనుకుని జనాలు నమ్ముతారు. ఈ రోజు ఫైట్ చేయాల్సింది సీఎం క్యాండిడేట్స్ తప్పించి లోకల్ ఎమ్మెల్యే గారు కానీ లేదంటే ఎంపీ గారు కానీ ఆ స్టేజ్ ఆఫ్ ఇది దాటిపోయింది. సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయితే గానీ ఈ పరిష్కారం అవ్వదని నా
నమస్కారం అండి.
ఏదైతే స్టీల్ ప్లాంట్ కి భూములు కోల్పోయి 45 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా ఈ రోజుకి 8,500 మంది కుటుంబ సభ్యులమి మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నాం. కానీ ఉద్యోగాలు కాదు కదా, ఇక్కడ చేస్తున్న కూలి పనులు కూడా తొలగించే ప్రయత్నాలు ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అలాగే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అందుకనే మేము ఇప్పుడు నిర్వాసితుల కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ అలాగే ఐక్య సంఘం ఆధ్వర్యంలో 64 గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్క నిర్వాసితుల కుటుంబ సభ్యులతో ఈరోజు మెయిన్ గేట్ ద్వారా.